Koo Koo T V.
ఒకానొక కాలంలో కృష్ణపూర్ అనే ఒక రాజ్యంలో మిథిలేష్ ప్రతిరోజూ వస్తువుల డబ్బాని తీసుకుని బయల్దేరతాడు. ఊర్లో ఒక చెట్టు కింద కూర్చుంటాడు. అక్కడ అందరూ తనతో జుట్టు కత్తిరించుకోవడానికి వస్తారు. ఇవాళ ఒక భటుడు వస్తాడు. అతను ఇలా అంటాడు.
మిథిలేష్ నాయ్ అంటే నువ్వేనా?
అవునండి, నేనే. చెప్పండి, మీకు ఎలా కత్తిరించాలి?
నాకేం కత్తిరించక్కర్లేదు. మహారాజు గారు ఆదేశం ఇచ్చారు, రాజ్యంలో మంచి పేరున్న బార్బర్నే తీసుకురావాలి అని.
ఇది నా అదృష్టం, నా కళకు గుర్తింపు వస్తుంది. చెప్పండి, ఎప్పుడు రావాలి మహారాజు గారిని కలవడానికి?
ఇప్పుడే పదండి, మహారాజుకి గడ్డము జుట్టు కత్తిరించాలి.
సరే పదండి, వస్తాను.
దూత మిథిలేష్ని రాజా గది వరకు తీసుకువెళ్తాడు. రాజా ఇంద్రజీత్ తన భవనంలో కూర్చుని ఉంటాడు. దూత రావడం చూసి అతను ఇలా అంటాడు.
ఇతనే అని మాట ఈ రాజ్యంలో అందరికంటే మంచి బార్బర్.
అవును మహారాజా, అందరూ ఇదే అంటున్నారు.
ఇది మీ గొప్పతనం మహారాజా, కానీ నేను నా కళని చాలా నమ్ముతాను. రా, నాకు గడ్డము జుట్టు కత్తిరించు. కానీ గుర్తుపెట్టుకో, ఒక రాజు రాజ్యం మొత్తానికి ప్రతినిధి అవుతాడు. ఆ కారణంగా తన ముఖం ఒక మహారాజులా కూడా కనిపించాలి. నేను దృష్టిలో పెట్టుకుంటాను మహారాజా.
మిథిలేష్ మహారాజు జుట్టును కత్తిరించడం మొదలు పెడతాడు. అంతేకాకుండా అతనితో బోలెడన్ని విషయాలు మాట్లాడుతూ ఉంటాడు. రాజుకి మిథిలేష్ మాటలు, అతని పనితనం రెండూ బాగా నచ్చుతాయి.
భలే, చాలా బాగా చేశావు. నువ్వు నిజంగానే చాలా ఉత్తమమైన బార్బర్వి. ఇక నువ్వు ప్రతి పదిహేను రోజులకి ఇక్కడికి రా, నా జుట్టును కత్తిరించు. అలాగే మహారాజా.
అలాగే మిథిలేష్ కొన్ని నెలల్లోనే రాజుకి ఎంతో ఇష్టమైనవాడు అవుతాడు. జుట్టు కత్తిరించడంతో పాటు అతడు దర్బారులో కూడా కూర్చోవడం మొదలు పెడతాడు. ఆ విషయం మంత్రి అన్సుమన్కి నచ్చదు. ఇవాళతను దర్బారులో మిథిలేష్ గురించి ఒక పన్నాగం పన్ని వస్తాడు.
మహారాజుకు జయము. రా అంశుమాన్, ఇవాళ ఏం కొత్త విషయం తీసుకొచ్చావు మనోరంజకం కోసం? మహారాజా, నేను ఇవాళ ఒక ప్రత్యేకమైన విషయం కోసం వచ్చాను. సరే, ఏంటో చెప్పు. చెప్తాను మహారాజా. నేను ఏమడగాలనుకుంటున్నానంటే, మీ గడ్డాన్ని ఎవరైనా ముట్టుకోగలరా? ఎవరైనా ముట్టుకుంటే వారిని మీరేం చేస్తారు?
మీరు అసలు ఏమంటున్నారు? అటువంటి వారిని కారాగారంలో పడేసేస్తాం.
నన్ను క్షమించాలి, కానీ అలా ఒక వ్యక్తి ఈ సభలో ఉన్నారు. ఇప్పుడు మనం వారిని ఏం చేయాలి మహారాజా? నేను ఆదేశిస్తున్నాను, వెంటనే అతన్ని కారాగారంలో పడేయండి.
చెప్పు మంత్రి, ఎవరా ద్రోహి? మీ బార్బర్ మిథిలేష్.
కానీ
మహారాజు ఆదేశం ఇచ్చారు ధూర్త, ఇక ఆ ఆదేశాన్ని వెనక్కి తీసుకోవటం కుదరదు. మంత్రి, నువ్వు దీన్ని చాలా గంభీరమైన సమస్యగా మార్చావు. నువ్వు నన్ను నా మాటల్లో ఇరికించావు. నేను అటువంటిదేమీ చేయలేదు మహారాజా. కానీ మీరు మీ ఆదేశానికి ముందు కాస్త ఆలోచించుండాల్సింది.
మహారాజు చింతించటం మొదలుపెడతారు. ఒకవైపు వారి మాటను నిలబెట్టుకోకపోతే తప్పవుతుంది. ఇక మరొకవైపు మంత్రివారిని ఇరికించిన విషయం.
మహారాజా, మీరు మీ ఆదేశాన్ని ఎందుకు వెనక్కి తీసుకోరు? మీరు మహారాజు కదా. నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు? ఆలోచించుకోండి మహారాజా, ఈ ఆదేశం మీకొక సమస్యగా మారిపోతుంది.
నువ్వు మహారాజుని బెదిరిస్తున్నావా?
లేదు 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 మహారాజా, ఈ రాజ్యంలో ఒక నాగరికుడిగా నేను మీ న్యాయాన్ని కోరుకుంటున్నాను. నువ్వేం చెప్పాలనుకుంటున్నావు మహారాజా? ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే, మీరు నాకు ఈ పనికే శిక్షణ విధిస్తున్నారు. బార్బర్గా అది నా పని కాబట్టి నన్ను వదిలేయమంటం లేదు. నేను ఇప్పుడు ఏమంటున్నానంటే, ఇదే అపరాధం చేసిన వాళ్ళు ఇంకా చాలామందినే ఉన్నారు. ఎవరు వాళ్ళు? వాళ్ళ పేర్లు చెప్పు. మీ ఇద్దరు మనవాళ్ళు. నేను చూశాను. వాళ్ళిద్దరూ మీ ఒళ్ళోకెక్కి మీ జుట్టు గడ్డంతో ఆడుకుంటారు. <laughs> నువ్వు చాలా తెలివైన వాడివి, ఒప్పుకోవాల్సిందే. నీకే శిక్ష విధించను. నేను కేవలం ఆలోచిస్తున్నానంతే, ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు ఏం చేస్తావు అని. కానీ మహారాజా. కానీ గిని ఏం లేదు మంత్రి, నువ్వు చేసిన ఈ తప్పుని నీ మొదటి తప్పిదంగా వదిలేస్తున్నాను. కానీ నెల రోజులు నువ్వు ఈ దర్బార్కి ఒక స్త్రీలాగా రావాలి. మీరు చెప్పినట్టు చేస్తాను మహారాజా, నన్ను క్షమించండి. ఇక మిథిలేష్, నేను నీకు వెయ్యి స్వర్ణ ముద్రికలను నీ తెలివితేటలకు బహుమానంగా ఇస్తున్నాను.
మిథిలేష్ తలదించుకొని మహారాజుకి నమస్కరిస్తాడు. మంత్రికి బుర్రలేనితనంతో అతను వేసిన పన్నాగానికి శిక్ష పడుతుంది. అలాగే మిథిలేష్ పట్ల రాజుకి గౌరవం మరింత రెట్టింపవుతుంది. దానితో మంత్రి అంశుమన్కి అతని మీద పగ కూడా రెట్టింపవుతుంది. తన ఇంటికి వెళ్ళిన తరువాత అతను తన తండ్రి దగ్గరికి వెళ్తాడు.
నాన్నగారు, ఆ బార్బర్ను నేను వదిలిపెట్టను. ఇంతకుముందు మీరు రాజుగారి దగ్గర మంత్రిగా వ్యవహరించారు. మీరే నాకు సాయం చేయండి. కానీ అసలు విషయమేంటో చెప్పు.
అతను జరిగిందంతా కూడా తన తండ్రి ఘనశ్యామ్కి వివరిస్తాడు. అతని తండ్రి చాలా కోపగించుకుంటాడు.
ఒక బార్బర్ కారణంగా నువ్వు రాజ్యానికి స్త్రీ రూపంలో వెళ్ళాలా? దీనికి నా దగ్గర ఒక మంచి ఉపాయం ఉంది, జాగ్రత్తగా విను.
ఘనశ్యామ్ తన ఉపాయాన్ని అంశుమన్కి చెవిలో చెప్తాడు. దాంతో అంశుమన్ కళ్లల్లో ఒక మెరుపు కనిపిస్తుంది. చూస్తూ చూస్తూ నెల రోజులు గడిచిపోతాయి.
ఇక ఇవాళ అంశుమన్కి విధించిన శిక్ష ప్రకారం అతడు చీర కట్టుకోవడానికి ఇదే ఆఖరి రోజు. అతను సభకు తన తండ్రి ఘనశ్యాంతో పాటు కలిసి వస్తాడు.
ఏంటి మంత్రి, ఏంటి విషయం? ఇవాళ పూర్వ మంత్రివర్యులను కూడా వెంటబెట్టుకుని వచ్చావు? నిజానికి మా నాన్నగారు అకాల మృత్యు చెందారు. కొన్ని క్షణాలు వారు స్వర్గంలో ఉండిపోయారు. అలాగా? స్వర్గం ఎలా ఉంది ఘనశ్యాం? అక్కడ మీకు మా పూర్వీకులు కలిశారా? అవును, అక్కడ కలిశారు. వాళ్ళంతా చాలా ప్రశాంతంగా ఉన్నారు. అక్కడ అక్కడ గౌరవ మర్యాదలు చాలా బాగున్నాయి. కానీ కాస్త దిగులుగా కనిపించాయి. అంటే నా వల్ల ఏమైనా పొరపాటు జరిగిందా ఈ రాజ్యాన్ని పరిపాలించడంలో, లేక ఇంకేమైనా విషయమా? అదేం కాదు మహారాజా, మీ వల్ల వాళ్ళు చాలా ప్రసన్నలుగా ఉన్నారు. అయితే చెప్పండి, అసలు వారికున్న సమస్య ఏంటి? అదేమిటంటే మహారాజా, స్వర్గంలో బార్బర్స్ ఎవరూ లేరు. వాళ్ళందరి జుట్టు గడ్డాలు నేలకు తగులుతున్నాయి. వారు మీ బార్బర్ని స్వర్గం నుండి చూశారు. అందుకని ఈ విషయంలో మీరు ఏదో ఒకటి చేయాలని వారి కోరిక. అలాగా? కానీ నేనేం చేయగలను? ఇక్కడి నుంచి బార్బర్స్ని నేను పైకి పంపించలేను కదా. మహారాజా, మనం మిథిలేష్ని అగ్నికి ఆహుతి చెయ్యాలి. అతడికి అంతిమ సంస్కారాలు చెయ్యాలి. కానీ ఇది హత్య అవుతుంది కదా? లేదు మహారాజా, అటువంటిదేమీ లేదు. వాళ్ళు ఎప్పుడైతే జుట్టును కత్తిరించుకుంటారో అప్పుడు అతన్ని క్షేమంగా మీ దగ్గరికి తిరిగి పంపించేస్తారు. నిజంగానా? అవును, నిజమే మహారాజా. వీలైనంత త్వరగా మీరు ఏర్పాట్లు చేయించండి. సరే అయితే మిథిలేష్, నువ్వు ఏర్పాట్లు చేసుకో. జుట్టు కత్తిరించడానికి కావాల్సిన అన్ని వస్తువులకి డబ్బులు నా దగ్గర నుండి తీసుకో. వాళ్ళకి ఏమాత్రం బాధన కలగనివ్వకూడదు. మీరు చెప్పినట్లే చేస్తాను మహారాజా. కానీ నాదొక విన్నపం. ఏంటది? దీని గురించి నా నా కుటుంబ సభ్యులకు కబురందించ. వారికి తినడానికి ధాన్యాన్ని కూడా ఏర్పాటు చేయాలి. నేను స్వర్గం నుంచి తిరిగి వచ్చేవరకు వాళ్ళకు ప్రశాంతంగా ఏ సమస్య లేకుండా నా గురించి ఆలోచించకుండా ఉంటారు. సరే, నీకు ఎంత సమయం కావాలి? ఒక నెల మహారాజా. అంతవరకు వాళ్ళతో గడుపుతాను. ఆ తర్వాత ఎప్పుడు అవకాశం దొరుకుతుందో నాకు తెలియదు కదా. సరే మిథిలేష్, నెల రోజుల తర్వాత మళ్ళీ కలుద్దాం.
చూస్తూ చూస్తూ నెల రోజులు గడిచిపోతాయి. ఇక అందరికందరూ నిర్ణయించుకున్న స్థలానికి చేరుకుంటారు. అక్కడ గడ్డి ఇంకా కట్టెల మోపు ఉంటుంది. అంశుమన్, ఘనశ్యాం అక్కడికి చేరుకుంటారు.
ఇంతవరకు మహారాజు ఆ బార్బర్ రాలేదేంటి? నాకేమనిపిస్తుందంటే అతను పారిపోయాడేమోనని. పారిపోతే కూడా మనకు మంచిదే కదా. ఒకవేళ ఇక్కడికొస్తే అతనికి చావు తప్పదు. సరిగ్గా చెప్పారు నాన్నగారు.
అంతలో అక్కడికి రాజుతో పాటు మిథిలేష్ కూడా తన వస్తువులన్నిటినీ తీసుకుని వస్తాడు. అది చూసి ఘనశ్యాం ఇంకా అంశుమన్ ఆశ్చర్యపోతారు.
ఏంటి ఘనశ్యామ్ గారు, ఎందుకు అలా ఆశ్చర్యపోతున్నారు? ఆ, ఏం లేదు మహారాజు గారు, నేను ఆలోచిస్తున్నాను మిమ్మల్ని చాలా రోజుల తర్వాత కలుస్తున్నాను కదా అని. మహారాజా, అగ్నిని మీరే అంటించండి.
ఇక నేను అందులోకి ప్రవేశిస్తాను.
మిథిలేష్ గడ్డిలోకి ప్రవేశిస్తాడు. మహారాజు కాసేపట్లోనే నిప్పంటిస్తాడు. కాని ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే ఎవరి గొంతు వినిపించటం లేదు. ఎలా అనిపిస్తుంది అంటే కేవలం గడ్డి మాత్రమే కాలుతోంది అని.
మీరు చెప్పింది నిజమే అనిపిస్తుంది ఘనశ్యాం. ఇప్పుడు మిథిలేష్ స్వర్గంలో మా పూర్వీకుల జుట్టు కత్తిరిస్తారు. <laughs> అవును మహారాజా, చాలా ఆనందకరమైన విషయం.
మహారాజు చాలా సంతోషంగా ఉంటారు. అలాగే ఆ తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా. కాని వాళ్ళిద్దరి సంతోషానికి కారణం వేరు. మూడు నెలలు గడుస్తాయి. కాని ఇంతవరకు మంగలివాడు తిరిగి రాలేదు. రాజు చింతించటం మొదలు పెడతాడు. అప్పుడతను మంత్రిని ఘనశ్యామ్ని పిలిపిస్తాడు. మహారాజు గెడ్డము జుట్టు బాగా పెరిగిపోయుంటుంది. ఎందుకంటే అతను వేరే ఎవరితోనూ జుట్టు కత్తిరించుకోవడం లేదు.
మహారాజుకు జయము, మహారాజుకు జయము. ఈ బార్బర్ ఇంకా ఎందుకు తిరిగి రాలేదు? ఈ పాటికి అతను తిరిగి రావాల్సింది కదా. బహుశా అతనికి స్వర్గం ఎక్కువగా నచ్చేసినట్లుంది మహారాజా. నేను అతని కోసం ఎదురు చూస్తూ జుట్టు కత్తిరించుకోలేదు. అతను అక్కడ ఏం చేస్తున్నాడో అర్థం కావడం లేదు. ఏం పర్వాలేదు మహారాజా, మీరు వేరే వారి కోసం వెతకండి.
అంతలో దర్బారుకి మంగలివాడు వస్తాడు. మిథిలేష్ని చూడగానే ఘన్శ్యామ్ ఇంకా అంశుమన్ ఆశ్చర్యపోతారు.
రా మిథిలేష్, నీకోసం ఎదురు చూసి చూసి నేను ముసలివాణ్ణి అయిపోతానేమో అనుకున్నాను. క్షమించాలి మహారాజా, కాని మీ పూర్వీకులు నన్ను అక్కడ ఉండిపోమన్నారు. అలాగా? ఏంటక్కడ పరిస్థితి చెప్పు మిథిలేష్. చాలా బాగుంది మహారాజా, మంచి భోజనం, మంచి పడక. నేను అక్కడ అందరికీ జుట్టు కత్తిరించుకోవడం కూడా నేర్పించాను. అలాగా? నాకింకా స్వర్గం గురించి చెప్పు. మహారాజా, అక్కడ ఒక సమస్య అయితే ఉంది. చెప్పు, ఏంటా సమస్య? నేనిప్పుడే పరిష్కరిస్తాను. మహారాజా, నిజానికి స్వర్గంలో ఉన్న ఇద్దరు మంత్రులు ఈ మధ్యకాలంలోనే భూమి మీద జన్మించారు. వాళ్ళకిద్దరు తెలివైన వాళ్ళు, మనోరంజనం చేసే మంత్రులు ఇద్దరు కావాలి. వాళ్ళు పూర్వ మంత్రులు ఘనశ్యాం గురించి చాలా మెచ్చుకున్నారు. వారిని స్వర్గానికి రమ్మంటున్నారు. అలాగా? మరి రెండో మంత్రిగా ఎవరిని పంపించాలి మనం? మహారాజా, వాళ్ళు స్వర్గం నుంచి అంశుమన్ గురించి పూర్తిగా తెలుసుకుని నవ్వారు. అందుకని వారు వీరిని కూడా పంపించమన్నారు. వెంటనే ఏర్పాట్లు చేయండి. ఇద్దరు మంత్రుల్ని ఇవాళనే పంపిద్దాము. లేదు మహారాజా, మేమిక్కడ రాజ్యంలో పనులు కూడా చూసుకోవాలి కదా. దాని గురించి నువ్వేం కంగారు పడకు. నేను మిథిలేష్ అంతా చూసుకుంటాం. నీ కుటుంబంలో మీరిద్దరే కదా ఉన్నారు. అందుకని ఉండవలసిన అవసరం ఏమాత్రమూ లేదు. అందుకని ఇవాళే మీ ఇద్దరిని స్వర్గానికి పంపిస్తాను. లేదు మహారాజా, లేదు, అంత పని చేయకండి మహారాజా.
ఇందులో నా తప్పేమీ లేదు, తప్పంతా నాన్నగారిదే. ఆయనే నాకు ఈ ఉపాయాన్నిచ్చారు. అరే, నువ్వు నా కొడుకువా శత్రువా? మిథిలేషన్ని విడిపించుకోవడానికి నువ్వే నా దగ్గరకు వచ్చావు కదా. అసలు మీరిద్దరు ఉన్నట్టుండి ఏం మాట్లాడుతున్నారు? మహారాజా, అది వీళ్ళిద్దరూ ఏం చెబుతారు? నేను చెబుతాను మహారాజా. నిజానికి స్వర్గానికి అసలు ఏ దారి లేదు. నేను స్వర్గానికి అసలు వెళ్ళనే లేదు. వీళ్ళు పన్నాగం పన్నారు, నేను రాజ్యాన్ని వదలాలి లేదా చనిపోవాలి అని. కానీ నేను పారిపోలేదు. నెల రోజుల గడువులో చితి కింద నుండి సొరంగాన్ని తవ్వాను. అక్కడి నుంచి పారిపోయాను. అంశుమాన్, ఘనశ్యాం, మీరెందుకిలా నాటకాలాడుతున్నారు? మీ ఇద్దరికి దీనికి కఠినమైన శిక్ష విధిస్తాను. నన్ను మా పూర్వీకులను అపహాస్యం చేసినందుకు, మిథిలేషన్ చంపడానికి పన్నాగం పన్నినందుకు నేను మీ ఇద్దరికి జీవిత కారాగార శిక్ష విధిస్తున్నాను. లేదు మహారాజా, లేదు మహారాజా, క్షమించండి మహారాజా, క్షమించండి.
ఇద్దరూ ఎంతగానో వేడుకుంటారు. కాని ఇద్దరు సైనికులు వాళ్ళిద్దర్నీ అక్కడ్నుంచి తీసుకువెళ్తారు. మిథిలేష్ మంగలివాడి తెలివితేటలు రాజ్యంలో భ్రష్టుపట్టిన ఇద్దరు వ్యక్తులకు శిక్ష పడేలా చేస్తుంది. తెలివైన మంగలివాడితో సంతోషించి రాజు అతడికి ఎన్నో వజ్రవైఢూర్యాలను బహుమానంగా ఇస్తాడు. ఆ రోజు నుంచి మిథిలేష్ మహారాజుకి ఒక గొప్ప సహాయకుడిగా మారాడు.
Koo Koo T V.